అగస్వరముల కులు కుల నాగావళి నా తెలుగు అమృత మదనమున కవతరిచిన శ్రీ కూర్మౌ నా తెలుగు సరస కవిత విన సుముఖులైన ప్రియ సకుల శ్రీ నా తెలుగు వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు ఆది ట్ల నారాయణ దాసుని చిరతల నా తెలుగు గంటసాల స్వరపేటి కచాటిన మాధురి నా తెలుగు తెల్ల దొరకు నిలు వెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు రిచి పెను దెబ్బతీయల బొబ్బిలి రోషం నా తెలుగు వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడద నా తెలుగు నీతి నిరీతి నిజాతి కిడిన గురజాడ ప్రోడనా తెలుగు కో సింభముల గర్జన లోకటవు శ్రీ శ్రీనుడి నా తెలుగు కొండ నెత్తగల కోడి రాముని ప్రాణాయామౌ నా తెలుగు వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు శ్రీవరాహ సింహాచల చందనమే నా తెలుగు రుక్కుల కందని నిక్కపు ఎక్కిరాల హృదయం తెలుగు ఉత్తమోత్తముల సచ్చరిత్ర గల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు నాగ స్వరముల కులు కుల నాగా నా తెలుగు